ఆ అమ్మవారి చీర పసుపు రంగు ఆకారంలో ఉన్న చూడండి, పసుపు ఎరుపు రెండు కలిపి ఉన్న చీర కాత్యాయని అమ్మవారు.
ఒకటే అంత ఒకటే.
ఈ అమ్మవారి చీరను మహిళలు చూడండి ఒకసారి అందరు కూడా.
అదే కొంగు అంత
ఆ కొంగు దుంచు జాకెట్ ఉన్నదా?
ఉన్నది ఉన్నది ఉన్నది.
రైట్,
అయ్యగారు మంచిగా అడుగుతాడు.
మరి వాళ్ళకు కూడా జాకెట్ ఉండాలి.
ఇదే కొంగు, ఇదే కొంగు.
కమిటీ వారి పాట కొండ స్రవంతి, కొండు కొండ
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 స్రవంతి పదిహేను వందల పదహారు.
పదిహేను.
మన కొండనే.
కొండ స్రవంతి పదిహేను వందల పదహారు. కాత్యాయని అమ్మవారి చీర నాలుగో అవతారం.
ఇగో బ్లౌజు.
Blouse piece.
కొండ స్రవంతి పదిహేను వందల పదహారు రూపాయలు. కొండ స్రవంతి పదిహేను వందల పదహారు రూపాయలు. కొండ స్రవంతి పదిహేను వందల పదహారు రూపాయలు. దేవ మల్లేష్ రెండు వేల పదహారు. దేవ మల్లేష్ రెండు వేల పదహారు. కాత్యాయని అమ్మవారి చీర నాలుగవ రోజు అమ్మవారి దర్శనం ఇచ్చింది, పసుపు రంగు చీర. దేవ మల్లేష్ రెండు వేల పదహారు రూపాయలు. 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 దేవ మల్లేష్ రెండు వేల పదహారు రూపాయలు.
కాట్నం మల్లేష్ రెండు వేల రెండు వందలు. కాట్నం మల్లేష్
కాట్నం మల్లేష్ రెండు వేల రెండు వందల పదహారు. కాట్నం మల్లేష్ రెండు వేల రెండు వందల పదహారు రూపాయలు. దేవ మల్లేష్ రెండు వేల మూడు వందల పదహారు.
శివాని పాట.
దేవ శివాని రెండు వేల మూడు వందల పదహారు. దేవ శివాని రెండు వేల మూడు వందల పదహారు.
కాట్నం మల్లేష్
కాట్నం మల్లేష్ రెండు వేల నాలుగు వందల పదహారు. కాట్నం మల్లేష్ రెండు వేల నాలుగు వందల పదహారు. కాట్నం మల్లేష్ రెండు వేల నాలుగు వందల పదహారు.
మీరు మీరు కాంప్రమైజ్ కాకూరి, పాడుర్రి.
కాట్నం మల్లేష్ రెండు వేల నాలుగు వందల పదహారు. దేవ మల్లేష్ రెండు వేల ఐదు వందల పదహారు.
మీరు ఇంకో ఐదు వేయరి.
బండారి పోషమల్లు మూడు వేల పదహారు. బండారి పోషమల్లు మూడు వేల పదహారు.
ఇంకో
దేవ శ్రీనివాస్ మూడు వేల రెండు వందల పదహారు. దేవ శ్రీనివాస్ మూడు వేల రెండు వందల పదహారు.
మూడు వేల ఐదు వందలు.
ఎవరు?
కాట్నం మల్లేష్
కాట్నం మల్లేష్.
కాట్నం మల్లేష్ మూడు వేల ఐదు వందల పదహారు.
ఐదు వందలు.
కాట్నం మల్లేష్ మూడు వేల ఐదు వందల పదహారు.
మూడు వేల ఆరు వందలు.
ఎవరు?
సానా బీరే సానా బీరే
సాన బీరయ్య.
మూడు వేల ఆరు వందల పదహారు సాన బీరయ్య.
తగ్గేది లేదు.
సాన బీరయ్య మూడు వేల ఆరు వందల పదహారు. దేవ మల్లేష్ మూడు వేల ఏడు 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 వందల పదహారు.
గీదా
దేవ మల్లేష్ మూడు వేల ఏడు వందల పదహారు. దేవ మల్లేష్ మూడు వేల ఏడు వందల పదహారు రూపాయలు ఒకటోసారి.
మూడు వేల ఎనిమిది వందలు. మూడు వేల ఎనిమిది వందలు.
మల్లేషా?
కట్నం మల్లేష్.
కాట్నం మల్లేష్ మూడు వేల ఎనిమిది వందల పదహారు. కాట్నం మల్లేష్ మూడు వేల ఎనిమిది వందల పదహారు.
పోతానే పోతానే ఇక.
కాట్నం మల్లేష్ మూడు వేల ఎనిమిది వందల పదహారు రూపాయలు.
ఎన్ని ఎన్ని అయినాయి? నాలుగైనాయి.
నాలుగు వేలు దేవ శ్రీనివాస్.
దేవ శ్రీనివాస్ నాలుగు వేలు. దేవ శ్రీనివాస్ నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల పదహారు. దేవ శ్రీనివాస్ నాలుగు వేల పదహారు రూపాయలు. దేవ శ్రీనివాస్ నాలుగు వేల పదహారు రూపాయలు. దేవ శ్రీనివాస్ నాలుగు వేల పదహారు రూపాయలు ఒకటోసారి. దేవ శ్రీనివాస్ నాలుగు వేల పదహారు రూపాయలు ఒకటోసారి.
నాలుగు వేల ఒక వంద. సాన బీరయ్య.
కాట్నం సాన బీరయ్య నాలుగు వేల ఒక వంద పదహారు.
సాన.
సాన బీరయ్య నాలుగు వేల ఒక వంద పదహారు. సాన బీరయ్య నాలుగు వేల ఒక వంద పదహారు. సాన బీరయ్య నాలుగు వేల ఒక వంద పదహారు ఒకటోసారి. సాన బీరయ్య నాలుగు వేల ఒక వంద పదహారు రూపాయలు ఒకటోసారి. నాలుగు వేల ఒక వంద పదహారు రూపాయలు ఒకటోసారి సాన బీరయ్య.
ఆటో అటు
సాన బీరయ్య నాలుగు వేల ఒక వంద పదహారు రూపాయలు రెండోసారి.
ఆటో అటు.
సాన బీరయ్య నాలుగు వేల ఒక వంద పదహారు రూపాయలు రెండోసారి. సాన బీరయ్య నాలుగు వేల ఒక వంద పదహారు రూపాయలు మూడోసారి. జగదంబ మాతకి జై.
జై.
రేపు.